కొట్టేసి అనుకుంటారు కావచ్చు.
ఎమ్మెల్యే క్యాండిడేట్.
వాడు రెండు సార్లు పోయినప్పుడు అది
ఏరు పెట్టి కట్ చేసి
కట్ చేసిండు.
హరీష్
కొట్టేసి అద్దం లోపల ఉన్న రెండు లక్షల రూపాయలు తీసుకొని పోయినారు. అదొక అఫెన్స్ జరిగింది. ఆ అఫెన్స్ జరిగినప్పుడు ఇమీడియట్గా సీసీటీవీ ఫుటేజెస్ వస్తాయి. వాళ్ళు ఎవరైతే చేసారో బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇద్దరు వ్యక్తులు దాన్ని అందులో ఒక వ్యక్తి రోడ్ అవతల వైపు ఆపుంటే రెండో వ్యక్తి రోడ్ క్రాస్ చేసి వచ్చి అక్కడ పగల కొట్టేసి తీసుకొని పోయినట్టు రికార్డ్ అయింది. రికార్డ్ అయిన తర్వాత ఇమీడియట్గా మనకు చెప్పడం కానీ చేయడం కానీ కొద్దిగా లేట్ అయింది యాక్చువల్గా ప్రాసెస్. ఈ లోపల మనం చెక్ చేస్తే వాళ్ళు హైదరాబాద్ అటువైపు వెళ్ళిపోయినారు, దొరకలేదు మనకి ఏమి దానికి సంబంధించిన క్లూస్ ఏం దొరకలేదు. బట్ ఏంటంటే ముఖ్యంగా ఇన్స్పెక్టర్ కానీ తర్వాత భరత్ ఎస్ఐ కానీ అన్ని అందరికన్నా ముఖ్యంగా మా క్రైమ్ టీం క్రైమ్ టీం అంతా ఆ అందులో ఉన్న ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ఫస్ట్ వాళ్ళు ఐడెంటిఫై అయితే క్రైమ్ దొరికినట్టే. దాని గురించి ప్లాన్ చేసి వాళ్ళందరితో మాట్లాడి ఫస్ట్ బైక్ ఎట్లుంది చూపించినప్పుడు వీళ్ళకి ఏంటంటే వేరే వేరే రాష్ట్రాల్లో కానీ వేరే చోట కానీ వీళ్ళకి ఇన్ఫార్మెంట్స్, తర్వాత వీళ్ళకి తెలిసిన కానిస్టేబుల్స్, అక్కడ క్రైమ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరూ ఉంటే వీళ్ళందరికీ ఈ సీసీ ఫుటేజెస్ పంపినప్పుడు వాళ్ళ బైక్ చూసి ఇది కర్ణాటక బండి అని గుర్తుపెట్టారు. అంటే డిక్కీ మోడల్, ఆ డిక్కీలు ఒక్కొక్క రకంగా పెడతారు. మన దగ్గర ఏంటంటే జనరల్ బైక్స్ కనుక బాక్సులు కానీ లెదర్ కవర్స్ కానీ పెట్టాం. కర్ణాటక వాళ్ళు పెడతారు, లెదర్ కవర్స్ ఉన్నాయి. దాన్ని చూసి మా టీము ఐడెంటిఫై చేసి కర్ణాటక ఇది ఇమ్మీడియట్గా భద్రావతి ఏరియాలో ఈ అఫెండర్స్, ఈ టైప్ అఫెండర్స్ ఉంటుందని ఇమ్మీడియట్గా ప్రైమరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వీళ్ళు దీన్ని ఒక సినిమా ఫక్కీలో చేసారు అన్నట్టు మొత్తం వచ్చింది. మరి వాడెవడు వాడు తెలియదు మనకి, ఎవరి నుంచినా తెలియట్లేదు అని దీని గురించి వీళ్ళు రెక్కీ చేసుకుంటూ వాడి వాడికి సంబంధించిన మొత్తం సోషల్ మీడియాలో వాడికి సంబంధించిన అన్ని ఖాతాలు, వాళ్ళ వాడి కుటుంబ సభ్యుల ఖాతాలు, అంటే వాడు పాతగా అరెస్ట్ అయినాడు కాబట్టి కుటుంబ సభ్యుల డీటెయిల్స్ తీసుకొని చేసినప్పుడు ఒక చిన్న లింక్ దొరికింది. ఎక్కడ మన కేఎఫ్సి బెంగళూరులో. దొరికిన తర్వాత కేఎఫ్సికి పోయి కేఎఫ్సి దగ్గర ట్రై చేస్తే అక్కడి నుంచి ఇంకో చిన్న లింక్ దొరికింది. ఆ లింక్ని పట్టుకొని వీని బ్యాంకు తెలుసుకొని, ఖాతా తెలుసుకొని, దాంట్లో వీడి కేవైసీ తీసుకొని, కేవైసీలో వీడు యూజ్ చేసే మొబైల్ ఫోన్ తీసుకొని దాన్ని ట్రాక్ చేసి ట్రాక్ చేసి ఆ ట్రాకింగ్ ద్వారా వీడు ఎక్కడ ఉంటుందో ఐడెంటిఫై చేసి వీడిని అక్కడి నుంచి మళ్ళీ పట్టుకొని వద్దామని ట్రై చేస్తే మళ్ళీ దొరకలేదు. అక్కడి నుంచి మళ్ళీ వీడు ఇటువైపు వచ్చేసాడు, jangaon వైపు. jangaon మళ్ళీ ఇంకొక చోరీ కోసం వచ్చింది. అక్కడి నుంచి ట్రాక్ చేసుకుంటూ మళ్ళీ వచ్చి ఈరోజు మన ఏరియాలో వాడిని క్యాచ్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ చేసింది ఇద్దరు, ఈసారి వచ్చింది మాత్రం ఒకడు వచ్చాడు, రెండో వ్యక్తి అక్కడే ఉండిపోయినాడు. వాడిని అత్యంత అంటే చాలా డెడికేషన్తోని ఒక నాలుగైదు రోజులు వాడి వెనక తిరుక్కుంటూ తిరుక్కుంటూ మొత్తం ఒక మార్చిలో అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాడింటనే ఉంటున్నారు. ఆ విధంగా ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఈ అక్యూజ్డ్ కూడా టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి యాక్టివ్ అయినాడు. యాక్చువల్గా భద్రావతి జిల్లాలో చేసే వీళ్ళందరూ కూడా ఇదే అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్లు, అంటే ఏదో పెట్రోల్ అయిపోయింది అంటారు, కింద రోడ్ పడింది అంటారు, దాని మీద మరక పడింది అంటారు. అనగానే వాడు దిగి వెనక్కి రాగానే ఒక పక్క నుంచి కొట్టేసుకొని వెళ్ళిపోతారు. జనరల్ ఎంబో ఉంటుంది ఇదంతా. అయితే ఆ రకంగా వాళ్ళు ఇది అఫెన్సెస్ చేస్తున్నాడు. ఫస్ట్ నిజామాబాద్లో స్టార్ట్ చేశాడు. పెద్ద పెద్ద ఇవి కూడా తీసుకున్నాడు. సత్యసాయి జిల్లాలో పదిహేడు లక్షలు కొట్టారు, నిజామాబాద్ జిల్లాలో పదమూడు లక్షలు కొట్టారు. వీళ్ళ అదృష్టం, వీడు ఆ టైంలో చేయి పెట్టినప్పుడు ఎంత క్యాష్ దొరికితే అంత క్యాష్ పోతుంది, అంతే వాడి దగ్గర ఉన్నది. మన దగ్గర కూడా రెండు లక్షల రూపాయలు ఎత్తుకోవడం జరిగింది. ఒక అక్యూడ్ దొరికాడు, ఇంకో అక్యూడ్ కోసం ఇంకా మేము వెతుకుతూనే ఉన్నాం. వాళ్ళు దాంతోపాటు యూజ్ చేసిన బైక్, ఆ అఫెన్స్లో యూజ్ చేసిన బైక్ కూడా తీసుకోవడం జరిగింది. రెండు లక్షల రూపాయలు కొట్టేసి రెండు లక్షల రూపాయలు ఇంటాక్ట్ వచ్చింది, ఇంటాక్ట్ క్యాష్ రికవరీ అయింది. దీని విషయంలో మాత్రం మొత్తం వాడి కంప్లీట్ చేంజ్ చేసుకుంటూ చేసిన, అంటే ఎక్కడ కూడా వదలలేదు వీళ్ళని, ఎక్కడ కూడా వదలకుండా మా సిఐ ఆధ్వర్యం, ఎస్ఐ ఆధ్వర్యం, మా సార్ అంకిత్ ఐపీఎస్ గారు, వీళ్ళందరూ ఏంటంటే ఒక కొత్త దీన్ని తీసుకోవాలని. ఇక దీనికన్నా మీకు మా క్రైమ్ టీం గురించి మీకు తెలుసు. ఇక ఇక వేట కుక్కల్లాగా తగులుతారు ఎక్కడైనా పోతే. వీళ్ళు ఇంతవరకు వీళ్ళు పట్టని కేసు లేదు. సిసిఎస్ టీము, తర్వాత అదేవిధంగా సల్మాన్, ఇది మన టవర్ లొకేషన్స్ ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ మన వీళ్ళందరికీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందించే సల్మాన్, వీళ్ళందరూ అంటే ఇంతమంది కలిస్తే కానీ ఒక వ్యక్తిని పట్టడం అనేది చాలా కష్టం. ఇటువంటి కేసులు అక్యూడ్ దొరకడం అనేది చాలా కష్టం. నాకు తెలిసి ఇన్ని కేసులు రిజిస్టర్ అయినాయి, ఒక్క చోట కూడా అక్యూడ్ దొరకలేదు, మన ఒక్క దగ్గరనే దొరకలేదు. వీళ్ళు ఇన్ని అఫెన్సులు చేసినా ఒక్క అఫెన్స్లో కూడా ఇంతవరకు పట్టుకోలేదు.
బాంబే, ఢిల్లీ ఎక్కడ కొట్టినా ఎక్కడ కూడా అరెస్ట్ కాలేదు, మనోళ్ళు పట్టింది వీళ్ళని. ముఖ్యంగా వీళ్ళ టీము సిసిఎస్ కానీ, మన క్రైమ్ టీం కానీ, తర్వాత IT core team కానీ, ఆల్ మా ఏఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ఎవ్రీబడి కంప్లీట్ ఇన్వాల్వ్మెంట్తో కొట్టారు. మేము ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే ఇన్ని అఫెన్సులు చేసినా దొరకలేదు, ఈ ఒక్క చోట అఫెన్స్ చేసినప్పుడు దొరికింది. జనగాం లాంటి చోట చేస్తే దొరుకుతారని అనుకోని ఉండరు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరున కూడా మా వాళ్ళందరినీ అభినందించి.